కన్నడ నట హీరో darshan మర్డర్ కేసు రోజుకో మలుపు తీసుకుంటుంది. గర్ల్ ఫ్రెండ్ పవిత్ర గౌడ్ కు అసభ్యకరమైన మెసేజ్లు పెట్టాడని కోపంతో రేణుకాస్వామి అనే వ్యక్తిని మర్మాంగాలపై దాడి చేసి చంపేశాడనే ఆరోపణలు ఎదుర్కొంటున్న హీరో darshan పోలీసుల అదుపులోకి వెళ్లి ఇరవై రోజులు గడుస్తుంది. ఇదిలా ఉంటే మరోవైపు హీరో darshan తో పాటు ఇరవై రోజులుగా జైల్లో విచారణ ఎదుర్కొంటూ వస్తున్న నటి పవిత్ర గౌడ ఇవాళ darshan కు వ్యతిరేకంగా వాంగ్మూలం ఇచ్చిందనే వార్త కన్నడ ఇండస్ట్రీలో సంచలనంగా మారింది. తాజాగా జరిగిన విచారణలో పోలీసు అధికారితో పవిత్ర గౌడ ఇలా చెప్పిందంట. నా కోసమే రేణుకాస్వామిని darshan తన మనుషులతో కిడ్నాప్ చేయించి షెడ్ కు తీసుకొచ్చాడు. నేను షెడ్ కి వెళ్లేసరికి అక్కడ రేణుకాస్వామితో పాటు darshan కూడా ఉన్నాడు. నేను కేవలం రేణుకాస్వామిని చెప్పుతో మాత్రమే కొట్టాను. అదే darshan అయితే అతన్ని తీవ్రంగా గాయపరిచాడు అంటూ చెప్పింది. ఇక ఇలా పవిత్ర గౌడ తాజాగా పోలీసులకు ఇచ్చిన వాంగ్మూలం darshan కు వ్యతిరేకంగా ఉండడంతో ఆమె తెలివిగా darshan ను ఇరికించేసి కేసు నుండి తప్పించుకునే ప్రయత్నం చేస్తుందని నటుడు darshan అభిమానులు పవిత్ర గౌడపై సీరియస్ అవుతున్నారు.
మీరు ఇలాంటి ఇంట్రెస్టింగ్ న్యూస్ అప్డేట్స్ మరిన్ని తెలుసుకోవడానికి ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.